ఈరోజే సోమవారము, గ్రహణం తర్వాత రోజు వస్తుంది కాబట్టి ఈ సోమవారం అనేది చాలా పవర్ఫుల్. కాబట్టి kumbarasi వారు ఎవరైతే ఉన్నారో మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకొని మీరు గ్రహణం విడుపు స్నానం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, దోషాలు, అలాగే గ్రహణ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతేకాకుండా మీకు జీవితంలో ఆర్థికంగా బాగా కలిసి వచ్చి కోట్లు దూసుకురావటానికి ఈ స్నానం చేసేటటువంటి నీరు అనేది మీ యొక్క శరీర శుద్ధితో పాటుగా మీ యొక్క జాతకాన్ని కూడా శుద్ధి చేసి మీరు జీవితంలో ముందడుగు వేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి kumbarasi వారు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో ఉదయము అలాగే సాయంత్రము రెండు పూటలు కూడా ఇవి వేసుకొని స్నానం చేయటం వలన మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అంతేకాకుండా అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. kumbarasi వారు వచ్చేటప్పటికి మనం జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరు చాలా చాలా అదృష్టవంతులండి. వీరిది రాశి చక్రంలో ఏంటంటే పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు అనమాట. అంటే ఈ గ్రహణం తాలూకా మనకు చంద్రగ్రహణం ఏంటంటే దీన్ని రాహుకేత చంద్రగ్రహణం అని చెప్పేసేసి పిలుస్తూ ఉంటారు. జాతక పరంగా వీరికి ఏంటంటే ఈ kumbarasi వారి జాతకంలో ఉన్న రాహుకేతువు యొక్క దోషాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించుకొని ఇప్పటి నుంచి మీకు జీవితంలో బాగా కలిసి రావటానికి, మీరు ఉన్నత స్థాయికి ఎదగటానికి ఈ స్నానం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే పట్టు విడుపు స్నానాలు గ్రహణాల టైంలో చాలా ముఖ్యమైనవి అనమాట. కాబట్టి మనకి విడుపు స్నానం వచ్చేటప్పటికి ఏంటంటే ఈరోజు తెల్లవారుజామున అంటే పొద్దున పొద్దున్నే ఒకటి ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఆ సమయంలో విడుపు స్నానం అంటే చేయలేం కాబట్టి మామూలుగా ఏంటంటే ఇంటిని వాకిల్ని అన్నిటినీ శుద్ధి చేసేసుకొని విడుపు స్నానం మామూలుగా ఉదయం పూట చేస్తూ ఉంటారనమాట. అలా చేసేసుకొని శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసుకొని చక్కగా శివుడి దగ్గర దీపం వెలిగించుకొని ఇలాంటి నియమాలు ఆచరించడం వల్ల ఏంటంటే మీకు ఈ గ్రహణం తాలూకా దోషాలు kumbarasi వారికి ముఖ్యంగా ఏంటంటే కొంచెం గ్రహణం తాలూకా దోషాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ దోషం అనేది మిమ్మల్ని తాకకుండా ఉండటానికి ఈ స్నానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే గ్రహణం అంటే కీడు కాబట్టి మనకి ఇంట్లో ఏదన్నా కీడు జరిగితే ఇంటిని వాకిల్ని మనం ఎలాగైతే శుద్ధి చేసుకుంటామో అలాగే తప్పకుండా ఈ గ్రహణం తర్వాత రోజు కూడా ఈ kumbarasi వారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలన్నమాట. అంటే దర్భ, గడ్డి పరకలు, గరిక ఇలాంటివి ఏంటంటే మనం తినేటటువంటి వస్తువుల్లో ఆహార పదార్థాల్లో వేసుకుంటూ ఉంటాము. బియ్యంలో అవ్వచ్చు, ఉప్పులో, పప్పులో, అలాగే మనం వాడుకునే పదార్థాల్లో, తినేటటువంటి ఆహారాల్లో ఇలాంటి వాటిట్లో ఏంటంటే గరిక పరకలు నవ్వచ్చు, లేదా దర్భ గడ్డి పరకలు నవ్వచ్చు, లేదా తులసి ఆకుల్ని ఇట్లాంటివి ఏంటంటే మనం తినుబండారాల్లో మనం వాడుకునేటటువంటి పదార్థాల్లో, అలాగే ఇళ్ల మీద, ఇలా వేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే అవి ఏ ఇంటి మీద అయితే ఉంటాయో ఆ ఇంటికి ఏంటంటే ఎఫెక్ట్ అనేది ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు విషవాయువులు అనేవి వెలువడతాయి. కాబట్టి గ్రహణం సమయంలో అవి ఏవి మన ఇంటిని అలాగే మనల్ని తాకకుండా ఉండటానికి, మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉండటానికి ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాము. కాబట్టి ఇలా మీరు ఏమేమైతే చేశారో నిన్న అలాంటివన్నీ కూడా మరుసటి రోజు ఉదయం అవన్నీ కూడా తీసేయాలన్నమాట. అంటే ఆ గరిక ఆకుల్ని లేదా తులసి ఆకుల్ని ఇట్లా మీరు ఏదైతే వేశారో అవన్నీ తీసేసుకోవటము. అలాగే ఇంటిని వాకిల్ని తప్పనిసరిగా శుద్ధి చేయాలన్నమాట. చక్కగా ఊడ్చుకొని నీటితో శుభ్రంగా కడిగేసుకొని, అలాగే ఇంటి లోపల కూడా మీరు ఇల్లు తుడిచేటటువంటి నీటిలో ఏంటంటే కాస్తంత రాళ్ళ ఉప్పును కానీ, లేదా చిటికెడంత పసుపును కానివ్వండి, లేదా మనకి గోపంచకం ఉంటుంది కదా, ఆ గోపంచకాన్నైనా సరే ఇలా వీటిని వేసేసి ఇవి మీ ఈ మూడిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అవి వేసేసి ముందు చక్కగా ఇంటిని వాకిల్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత తప్పనిసరిగా పసుపు నీటిని కూడా చల్లుకోవాలన్నమాట ఇంటి లోపల. అలా చల్లుకున్న తర్వాత ఇంకా మీకు అంటే మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలు అవి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటూ ఉంటారు. అలాంటివి తినకూడదు. అన్నం అవ్వచ్చు, కూర, పప్పు, చారు, పెరుగు, రసము ఇలాంటివి ఏంటంటే పారేయటానికి ప్రాణం ఒప్పక తింటూ ఉంటారు. పొరపాటును కూడా తినమాకండి మిగిలినటువంటి ఆహారాలు. ఎందుకంటే అవి విడుపు గ్రహణం విడిచిన తర్వాత ఏంటంటే కొంచెం చెడు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని తప్పనిసరిగా పడేయాలి. అలాగే ఇంటి ముందర కట్టుకున్నటువంటి గుమ్ గుమ్మడికాయలు కానివ్వండి, నిమ్మకాయలు కానివ్వండి, దిష్టికి సంబంధించి కొన్ని కట్టుకుంటారు కదా, వాటిని కూడా తీసివేయాలన్నమాట. చక్కగా మనకి గ్లాసులు, గిన్నెలు వాడుకునేవి, తాకినవి, అలాగే మనకేంటంటే వాడుకున్నటువంటి తాగే నీరు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా శుద్ధి చేసుకోవాలన్నమాట. అంటే మనకింట్లో కీడు జరిగితే ఎట్లాగైతే ఏమేమైతే మనం శుద్ధి చేసుకుంటామో, అంటే మంచం మీద వేసుకున్న దుప్పట్లు, గలీబులు వీటన్నిటిని ఉతుక్కోవటం, కటన్లు వాష్ చేసుకోవటము, ఇలాగ ప్రతి వాటిని కూడా శుద్ధి చేసుకోవాలి. చేసుకోగలిగినంత వరకు మొత్తం శుద్ధి చేసుకొని పసుపు నీటిని చల్లేసుకోవాలన్నమాట. అలా చల్లుకున్న తర్వాత చక్కగా ఇలాంటి నియమాలను ఆచరించుకుంటా స్నానం చేసేటటువంటి నీటిలో కూడా వేసుకొని ఇవి చేయాలన్నమాట. ఎందుకంటే ఇల్లు శుద్ధి అవ్వంగానే సరిపోదు కదా, మనుషులను కూడా శుద్ధి అవ్వాలి. కాబట్టి ఆ స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వల్ల ఏంటంటే ఆ నీరు అనేది చాలా శక్తివంతంగా మారుతుందన్నమాట. ఆ శక్తివంతంగా మారటం వల్ల ఈ గ్రహణం తాలూకా దోషం అనేది కాస్తూ కుస్తూ మనల్ని ఏదన్నా పట్టి పీడిస్తుంటే వాటన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి వేస్తుందన్నమాట. ఆ నీరు నదీ స్నానంతో, ఆ స్నానం ఏంటంటే నదీ స్నానం అంత పుణ్య నదీ స్నానం అంత పుణ్యం వస్తుందన్నమాట ఆ స్నానం చేయటం వలన. కాబట్టి kumbarasi వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వీటిని వేసుకొని చెయ్యాలి. అందులో మొట్టమొదటి వచ్చేటప్పటికి అంటే ఇక్కడ నేను మూడు రకాలు చెప్తానండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని చేయొచ్చు అనమాట. ముందు మొట్టమొదటిది వచ్చేటప్పటికి గళ్ళులుప్పు అనమాట.
గల్లులుప్పు మీకు ప్రతి ఒక్కరికి కూడా వంటగదిలో ఉంటుంది కాబట్టి ఆ గల్లులుప్పును ఒక స్పూన్ తీసుకొని, అంటే రాళ్ల ఉప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, గట్టి ఉప్పు అంటారు, ఇట్లా ఈ ఉప్పును ఒక స్పూన్ తీసేసుకొని స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేసేసేయండి. అలా చేయటం వల్ల ఈ గ్రహణ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రెండో వస్తువు, ఈ గల్లు ఉప్పు ఎందుకులే అని చెప్పేసి అనుకుంటే దీనికన్నా ఇంకా మంచిగా ఎఫెక్ట్ ఉండేటటువంటి రెండో వస్తువు ఏంటంటే గోపంచకం అన్నమాట. గోపంచకం కానీ లేదా గంగాజలం కానీ, ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అవి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా పూజ గదిలో అవ్వచ్చు, ఇంట్లో పూజలు చేసే వాళ్ళందరూ కూడా ఇవి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఒక మూత గోపంచకం కానీ లేదా గంగాజలం కానీ తప్పనిసరిగా మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వలన మీకు పుణ్యనది స్నానం చేసినంత పుణ్యం వస్తుంది. ఈ గ్రహణం తాలూకా దోషం ఏదైతే ఉందో అది తప్పనిసరిగా పోతుందనమాట. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే వేపాకులు అనమాట. ఈ వేపాకులు కూడా మీకు అందుబాటులో ఉంటే ఈ వేపాకులు ఒక గుప్పెడు వేపాకుల్ని కాస్తంత చిదిమేసి స్నానం చేసే నీటిలో చక్కగా కలిపేసేసుకొని, అంటే ఒక ఐదు నిమిషాల పాటు అట్లా ఉంచేసేసి, ఎందుకంటే ఆ వేపాకుల్లో ఉన్నటువంటి రసం ఆ నీటిలోకి దిగేటట్లుగా చక్కగా అట్లా ఉంచేసేసుకొని చక్కగా మీరు తలస్నానం అనేది చేసేసేయండి. ఇలా మీకు ఈ మూడిట్లో ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి, లేదా మూడు కలిపైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు ఏది అందుబాటులో ఉంటే అది మీకు వీలును బట్టి, ఎందుకంటే మూడు అందరికీ అందుబాటులో ఉండవు కాబట్టి మీకు అందినవి ఏదైనా సరే మీరు తీసుకొని వేసుకోండి. అన్నిటికన్నా ఇంకా ఎఫెక్టివ్ ఈ మూడిట్లో ఏది అనంటే వేపాకులు వేసుకొని స్నానం చేయటం వల్ల ఈ గ్రహణ దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని తలంటు స్నానం చెయ్యండి. ఈ స్నానం ఎట్లా చెయ్యాలి? ఏమి తినకుండా, వంటది చెయ్యకుండా ముందుగా స్నానం చేసి తర్వాత మీరు ఇలాంటి నియమాలన్నీ కూడా ఆచరించాలి. ఇంకా స్నానం చేసిన తర్వాత, అంటే విడుపు స్నానం అంటారు కదా ఇది, ఈ విడుపు స్నానం చేసిన తర్వాతే మీరు ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుంటే ఇంకా మంచిది. అలా శుద్ధి చేసుకొని మళ్ళీ స్నానం చేయండి. మళ్ళీ స్నానం చేసేసి చక్కగా అప్పుడు కూడా మీరు ఇట్లా వీటిట్లో ఏది ఏ మూడిట్లో ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. రేపు మీరు రెండు సార్లు స్నానం చేసినా, మూడు సార్లు స్నానం చేసినా, నాలుగు సార్లు స్నానం చేసినా, పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఒక kumbarasi వారనే కాదండి, మిగిలిన వారి ఇంట్లో ఎవరైతే ఉంటారో అందరూ కూడా ఇలా వీటిని వేసుకొని స్నానం చేయటం వల్ల ఏంటంటే ఈ గ్రహణం తాలూకా దోషాలు, ముఖ్యంగా రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారనమాట, చాలా ఎఫెక్టివ్గా వస్తుంది. కాబట్టి ఆ కీడునంతటిని కూడా ఈ నీరేంటంటే చక్కగా కడిగేసినట్లుగా తీసేస్తుందన్నమాట. మీకు కూడా నూతన ఉత్తేజంతో ఆరోగ్యంగా మంచి ఆయుష్తోటి ఉండి మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ తీరటానికి చక్కగా మీరు మంచిగా ఎదగటానికి, సంపాదన పరంగా కోట్లు సంపాదించుకోవటానికి ఈ స్నానం అనేది మీ జీవితాన్నే మారుస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. ఇంకా అలా చేసిన తర్వాత ఏంటంటే చక్కగా రేపు సోమవారం కూడా మనకు కలిసి వచ్చింది కాబట్టి మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళేసేసి శివుడుకు చెంబుడు నీటితో కానీ, లేదా ఒక పాల ప్యాకెట్ తీసుకొని వెళ్ళి పాలతో కానీ, లేదా చెరుకు రసంతో కానీ మీకు ఏది వీలుగా ఉంటే దాంతో అభిషేకం చేయండి. చక్కగా అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీరు అభిషేకం చేయటం వలన శివుని యొక్క ఆశీస్సులు అనేవి మీకు పూర్తిగా కలుగుతాయి. గ్రహణ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి అభిషేకం చేయండి చక్కగా. స్వామివారికి అంటే పంతులు గారు ఉంటారు కదండి, ఆ పంతులు గారికి కూడా ఒక కేజీ బావు బియ్యము, ఒక కేజీ బావు బెల్లం ఇచ్చేసేసి దక్షిణగా మీరు పదకొండు రూపాయలు కానీ లేదా నూట పదహారులు కానీ మీకు శక్తికి తగ్గట్లుగా ఇచ్చేసేసి అభిషేకం చేపించుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఈ ఈ చంద్రగ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు కీడు దోషాలు ఏవి కూడా మీ దరిదాపుల్లోకి జన్మలో రాకుండా ఉంటాయి అన్నమాట. మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు కాపాడుతూ ఉంటాడనమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. లేదు మాకు శివాలయం అందుబాటులో లేదు అని అనుకున్న వాళ్ళు ఇంటిని వాకిలినన్నింటినీ శుద్ధి చేసుకొని మీరు కూడా స్నానం చేస్తారు కదా, తప్పనిసరిగా దే పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుడి పటాలు మొత్తం కూడా చక్కగా శుభ్రం చేసి మళ్ళీ గంధము కుంకుమలతో పుష్పాలతో అలంకరణ చేసేసి శివపార్వతులు ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి చక్కగా మీరేంటంటే దీపం దీపారాధన చేసుకోండి. చక్కగా పుష్పాలతో అలంకరణ చేసి దీపం వెలిగించండి. ఆవు నేతితో దీపం వెలిగించండి. ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా ప్రసాదంగా పెట్టేసేసి మీరు కూడా అందరూ తలా కాస్త ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే చక్కగా మీకు ఇల్లేంత ఇల్లేంటంటే ఆ కీడు తొలగించుకున్నప్పుడు ఇల్లు ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్రంగా దీపపు వెలుగులతోటి కలకలలాడుతూ ఉంటుందన్నమాట. శివాలయానికి వెళ్ళేసి ఇంట్లో చక్కగా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ వెళ్ళే అవకాశం లేకపోయినా ఇంట్లో కూడా తప్పకుండా దీపం వెలిగించండి. ఆ దీపపు కాంతులతో కాస్తో కూస్తో నెగిటివిటీ ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా హరించుకుపోతుందనమాట. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా kumbarasi వారందరూ కూడా ఈ నియమాలు పాటించటం వలన మీకు అంటే ఈ పరిహారాలు మీరు చక్కగా రాత్రి పన్నెండు గంటల లోపు వరకు ఈ పరిహారాలు అనేవి నియమాలు అనేవి మీరు ఆచరించుకోవచ్చండి. ఎందుకంటే సోమవారం రేపంతా కూడా పవిత్రమైనటువంటి రోజు. మీరు స్నానం చేసే నీటిలో అవ్వచ్చు, అలాగే ఇల్లు తుడిచే నీటిలో ఇల్లును శుద్ధి చేసుకునే విధానం కాబ కానీ, అలాగే ఇంట్లో ఉన్నటువంటి అంటే ఏవే వస్తువులు తీసేసేయాలో అంటే మనం వేసినటువంటి గరికె పోచలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా దర్భ ఇలాంటి గడ్డి పరకలు మొత్తం కూడా అంటే వేస్తారు కదండి నిలవ పచ్చడుల్లో, జాడీల్లో, ఉప్పుల్లో, పప్పుల్లో, బియ్యాల్లో ఇలాంటివన్నీ వేస్తారు. ఇవన్నిటిని కూడా గుర్తు పెట్టుకొని మరీ తీసేసేయండి. ఎందుకంటే వాటి యొక్క ఆ ఎఫెక్ట్ అనేది ఈ పరి ఈ గడ్డి పరకలు అంటే గరికె పోచలు ఉంటాయి కదా, అవి గ్రహిస్తాయి అన్నమాట. కాబట్టి వాటిని పొరపాటును కూడా ఇంటి లోపల ఉంచుకోవద్దు. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించి స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని తప్పకుండా తలంటు స్నానం చేయండి. ఏమీ తినకుండా చేయండి, గుర్తుపెట్టుకోండి. తినటాలు అంటే వండిన మిగిలిన ఆహార పదార్థాలను అంటే మనం తీసేయగలిగినటువంటి వాటికి కూడా ప్రాణం ఒప్పకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా తీసి పడేసేసేయండి. లేదంటే మాత్రం ఈ గ్రహణం తాలూకా దోషాలు అంటే వాటి యొక్క ద్వారాగా వెలువడినటువంటి విషవాయువులు కూడా ఆ ఆహార పదార్థాల్లో ఉండి మనకు అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ముఖ్యంగా kumbarasi వారికి ఇలాంటి నియమాలన్నీ తప్పనిసరిగా వర్తిస్తాయండి. ఎందుకంటే kumbarasi వారికి గ్రహణ దోషం అనేది కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి మనకు పెద్ద పెద్ద వాళ్ళు చెప్పటం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి అలాంటి దోషాలన్నింటినీ కూడా తీసేసుకోవటానికి ఈ kumbarasi వారికి తప్పనిసరిగా ఈ నియమాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పటి నుంచి kumbarasi వారు ఈ ఈ గ్రహణ దోషాల నుంచి కనుక మీరు తప్పించుకోగలిగితే మీకు ఇప్పటి నుంచి కూడా ఇక మీకు పట్టే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అనమాట. విపరీతంగా మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అయ్యే అవకాశము, అంత అదృష్టం అనేది మీకు పడుతుందన్నమాట. కాబట్టి నియమాలు ఆచరించాలి. ఆచరించకుండా మాకేందో ఇలా వస్తుంది, ఇలా జరుగుతుంది, ఈ బాధలేంటో అది ఇదని చెప్పేసేసి పొరపాటును కూడా అనుకోవద్దండి. ఎందుకంటే kumbarasi వారు మీరు నిజంగా మహర్జాతకులు, అదృష్టవంతులు. శివుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉన్నటువంటి kumbarasi వారికి ఖచ్చితంగా మీకు ఇప్పటి నుంచి అదృష్టం అనేది విపరీతంగా పడుతుందన్నమాట. అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు ఆచరించి స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకొని చేయండి. అర్థమైంది కదండి kumbarasi వారు స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలా మీరేంటంటే రెండు సార్లు చేసిన, మూడు సార్లు చేసిన, నాలుగు సార్లు వేసిన చేసిన తప్పకుండా స్నానంలో ఇవి వేసుకుని మరీ చేయండి, గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా, దీన్ని విడుపు స్నానం అంటారు. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది kumbarasi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన kumbarasi మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. దాని ద్వారాగా ఆ లైక్ వల్ల, షేర్ వల్ల షేర్ వల్ల ఏంటంటే మనకి ఇంకొంత ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు సహాయం చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే తెలియని తెలియని వాళ్ళకి తెలియజేస్తాం కాబట్టి. ఇంకా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఆ శివుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాయి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.